నమస్తే, నేను Soujanya. Welcome to my channel. ఈరోజు ఆవిరి కుడుము అనమాట. మార్నింగ్ టిఫిన్. రాత్రే మినపప్పు నానబెట్టేసాను. మార్నింగ్ లేసి 2-3 టైమ్స్ వాష్ చేసేసి వేసుకోవాలన్నమాట డైరెక్ట్గా. ఆవిరి కుడుము బాగా మంచి బలం. పొద్దున్నే తింటే మధ్యాహ్నం దాకా ఆకలి అవ్వదు, చాలా నీట్గా ఉంటుంది. ఇది స్టీమర్ అనమాట. నీళ్లు పెట్టేసి బాయిల్ చేస్తున్నాను. అంతలో కొద్దిగా ఆవిరికి అది హీట్ అవ్విద్ది వాటర్ అని చెప్పేసి ముందే పొయ్యి మీద పెట్టేసాను. ఇంతలోకి ఇది చాలా ఈజీ చేసుకోవటం, అందరికీ తెలిసే ఉంటుంది. ఈ సాయి మినపప్పు అనమాట. రాత్రి నానబెట్టి 2-3 సార్లు కడిగేసి ఇక మిక్సీలోకి వేసేసుకుంటున్నాను. అందరూ పొట్టు మినపప్పు వేసుకుంటారు. పొట్టు మినపప్పు వేసుకుంటే ఇంకా చాలా మంచిది, మంచి బలం. కాకపోతే అపార్ట్మెంట్లో ఆ పొట్టు అంతా కడిగి అంతా చేయటం అంటే కొద్దిగా టైం పట్టిద్ది. మార్నింగ్ అంత టైం ఉండదు, ఆఫీస్కి వెళ్ళాలి కదా. కాబట్టి నేను సాయి మినపప్పే తీసుకుంటాను, ప్లెయిన్ పప్పే తీసుకుంటాను. నానబెట్టేసి దీంట్లో కొద్దిగా ఉప్పు వేసేసి, ఫస్ట్ ఉప్పు వేయకుండా మిక్సీ పట్టేస్తే నీళ్ళు వేయకుండా చాలా నీట్గా వస్తుంది. తర్వాత కొద్దిగా ఈనో వేసి కొద్దిగా సాల్ట్ వేసేసి కలిపేసి అప్పటికప్పుడు పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది, టేస్టీగా, మంచి బలం. <laughs> మంచి బలం. మార్నింగ్ టిఫిన్కి చాలా తొందరగా అయిపోతుంది అనమాట. ఈ ఇడ్లీలు అనుకోండి, మళ్ళీ ప్లేట్లు కడగాలి, దోశలు అనుకోండి పోస్తా కూర్చోవాలి. ఇదైతే ఒకటే ప్లేట్ తోటి మొత్తం అయిపోద్ది అనమాట. నీట్గా కలిపెట్టేసేసి ఒక క్లాత్ తీసుకొని, ప్లెయిన్ కాటన్ క్లాత్, దాన్ని తడపాలన్నమాట. తడిపేసేసి ఆ ప్లేట్లో వేసి, ఇదంతా దాంట్లో ప్లేట్లో వేసి ఒకటే వాయి పెట్టేసుకోవచ్చు నీట్గా. ఈనో వేసాం కాబట్టి కొద్దిసేపు తిప్పుతున్నాను అనమాట, కలబెడుతున్నాను అనమాట. కాకపోతే ఎక్కువసేపు నానక్కర్లే, ఇది ఇన్స్టెంట్గా పెట్టేసుకోవచ్చు. దీంట్లో నెయ్యి వేసుకొని కారపొడి వేసుకొని తింటుంటే సూపర్గా ఉంటుంది. తడి క్లాత్ అనమాట అది. మనకి ఎంత కావాలంటే అంత వేసేసుకోవచ్చు, మొత్తం కూడా వేసేసుకోవచ్చు. కొద్దిగా లావుగా స్పాంజ్గా వచ్చింది కాబట్టి బాగుంటుంది. కాకపోతే నేను ఎందుకులే అని కొద్దిగా మొత్తం వేయలేదు, ఇంకొద్దిగా వేసాను. ఇది ఇంకా ఆవిరికి పెట్టేసేయటమేనమాట. పొద్దున్నే చక్కగా నెయ్యి వేసుకొని దాని మీద కొద్దిగా షుగర్ చల్లుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకం, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క టేస్ట్. నేనైతే కారపొడి వేసాను, కాకపోతే స్వీట్ వేసుకొని తిన్నా నాకు చాలా ఇష్టము అదనమాట. కాకపోతే దీనిలో కారం వేసేసాను. దీనికి దోశల పైన చల్లుకోవటానికి కారం పట్టి పెట్టుంటాను ఇంట్లో నేను ఎప్పుడు. అన్నీ మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ధనియాలు, జీలకర్ర, కొద్దిగా మిరియాలు అన్నీ వేసేసి వేయించేసి పెట్టేసి ఉంటుంది అనమాట పొడి. ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసి వేడివేడిగా ఉంది క్లాత్, కాలుతుంది, జాగ్రత్తగా చూసుకొని తీసుకోవాలి. అంత తొందర ఏం లేదు, నెమ్మదిగా అయినా తీసుకోవచ్చు తర్వాత. కానీ టైం అయిపోతుంది ఆఫీస్కి, ఈయనకి టైం అయిపోతుంది ఆఫీస్కి అని చెప్పేసి నేను తీసేసాను. కొద్దిగా నీళ్లు జల్లి కూడా తీస్తారు, కానీ ఇలా డైరెక్ట్గా అయినా తీసుకోవచ్చు. మనకి ఇంత ప్రాబ్లంగా ఉండదు. నీట్గా అసలు క్లాత్ అట్లా అనగానే వచ్చేసిద్ది. వేడివేడిగా తీస్తున్నప్పుడు కొద్దిగా అలా వస్తుంది అనమాట. మీరందరూ కొద్దిగా టైం గ్యాప్ తీసుకొని నెమ్మదిగా తీయండి క్లాత్. నేను మాత్రం తీసేస్తున్నాను. Tiffin ready. ఆవిరి కూడా అనుకోండి, చక్కగా పొయ్యి మీద పెట్టేసి మన పనులు మనం చేసేసుకోవచ్చు. పొద్దున్నే తొందరగా అయిపోతుంది. అప్పటికప్పుడు రుబ్బి పెడితే, రోట్లో రుబ్బి పెడితే ఇంకా చాలా బాగా వచ్చింది. కొద్దిగా ఒక గిద్ద మినపప్పే కదా అని నేను రోట్లో వేయలేదు, మిక్సీలో వేసాను. కానీ రోట్లో రుబ్బితే చాలా బాగుంటుంది, ఇంకా టేస్ట్గా బాగా ఇంతలా ఉబ్బి నీట్గా స్పాంజ్ లాగా బాగా వస్తుంది అనమాట. ఇక దీని మీద 2-3 చుక్కలు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని నీట్గా కట్ చేసేసుకొని పీసుల్లాగా ఇంక తినేయటమే. కారపొడి జల్లుకుంటే ఇక జల్లుతాను ఇప్పుడు, అది కూడా చాలా బాగుంటుంది. వేడి మీద ఉంటుంది కాబట్టి నెయ్యి ఇట్లే మెల్ట్ అయిపోతుంది. ఇది చల్లారటం కూడా చాలా తొందరగా చల్లారిపోయిద్ది. అందుకని చెప్పేసి వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. చల్లారాక అంత దిగదనమాట. వేడి వేడి మీద ఉంటే బాగుంటుంది. ఇది దోశల పైన జల్లే కారం అనమాట. ఇంట్లో ఎప్పుడు రెడీగా ఉంటుంది ఒక డబ్బా, అందుకని చెప్పేసి దీని మీద కూడా జల్లేసి, అట్లా చట్నీ చేయలేదని కాదు, చట్నీ కూడా చేశాను. ఇంకా పీసులు కట్ చేసుకోవటమే. నేనన్నీ పెద్ద పెద్ద పీసులు కట్ చేసేస్తున్నాను. ఇంకా అంతే, ఆవిరి కుడుములు రెడీ. మంచి పాతకాలం నాటి టిఫిను, చక్కటి బలమైన టిఫిను, చాలా బాగుంటుంది.